తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది శాసనసభ్యులను గెలుచుకుంది. ఎనిమిది స్థానాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎనిమిది మందిలో శాసనసభాపక్ష నేతగా ఎవరిని హైకమాండ్ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం నియమిస్తుంది అనేది చర్చలు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలిచిన ఏకైక వ్యక్తి బీజేపీ పార్టీ తరపు నుంచి గోషామహల్ నియోజకవర్గం నుంచి RajaSingh ఒక్కడే ఉన్నాడు కనుక ఆయనే బీజేపీ పార్టీ నేతగా ఆయన నియమించబడ్డాడు. తదుపరి ఈటెల రాజేందరు, రఘునందన్ రావు ఇద్దరూ గెలిచినా ఆయన్నే కొనసాగించారు. ఇప్పుడు ఎనిమిది మందిలో ముగ్గురు పేర్లను పరిశీలిస్తున్నారు. RajaSingh ఆయన కేవలం పట్టణానికి మాత్రమే పరిమితం. ఆయనకి గ్రామీణ వ్యవస్థ గురించి, వ్యవసాయం గురించి, గ్రామీణ స్థితిగతుల గురించి అవగాహన లేకపోవటం, అలాగే తెలుగు భాషపై పట్టు లేకపోవటం, ఆయన దూకుడు వ్యవహారము, ఆయన చేసిన విమర్శల వల్ల ఆయన్ని సంవత్సర కాలం పాటు సస్పెండ్ చేయటం, ఎన్నికల నామినేషన్ సమయంలో సస్పెన్షన్ ఎత్తివేయటం, ఈ అన్ని కారణాల వల్ల రాజాసింగ్కి మళ్ళీ అవకాశం ఇచ్చే తక్కువ. ఇప్పుడు కామారెడ్డి నియోజకవర్గం నుంచి జైంట్ కిల్లర్ KCR మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇద్దరినీ ఓడించిన VenkataRamanareddy Bharatiya Janata party Telangana శాసనసభ పక్ష నేతగా నియమింపబడే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. ఇంతవరకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా మాజీ కాబడిన ముఖ్యమంత్రిని, కొత్తగా పదవీ బాధ్యతలు చేపట్టిన ముఖ్యమంత్రిని, ఇద్దరు ముఖ్యమంత్రులను, పదవీ విరమణ చేస్తున్న ముఖ్యమంత్రిని, నూతనంగా పదవీ ప్రమాణ స్వీకారం చేస్తున్న ముఖ్యమంత్రిని ఇద్దరినీ ఓడించిన చరిత్ర కేవలం కమా కామారెడ్డికి, ఆ నియోజకవర్గానికి, అక్కడి నుంచి గెలిచిన వెంకటరమణారెడ్డికే దక్కుతుంది.
ఆయన్ని పలువురు జాతీయ నాయకులు, ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఒకరేంటి అందరూ కూడా ఆయన్ని ఫోన్ చేసి అభినందించారు. భారతీయ జనతా పార్టీ చాలా గొప్పగా ఆయన విజయాన్ని సోషల్ మీడియాలో జాతీయ స్థాయిలో ప్రకటించడం అనేది విశేషం. వెంకటరమణారెడ్డి ఆయనకి చక్కటి సమస్యల పట్ల అవగాహన ఉంది. రైతుల సమస్యలు, మహిళల సమస్యలు. తర్వాత ఆయన కామారెడ్డిలోనే నివసిస్తూ తన యొక్క నియోజకవర్గ పరిధిలో ప్రజల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరించటానికి కృషి చేస్తున్నాడు. కామారెడ్డిలో కామారెడ్డి నియోజకవర్గంలో కామారెడ్డి పట్టణ సమస్యలు, అట్లాగే గ్రామీణ వాసుల సమస్యలు. కనుక గ్రామీణ సమస్యలు, పట్టణ సమస్యలు రెండు బాగా అవగాహన కలిగిన వ్యక్తిగా వెంకటరమణారెడ్డి ఆయన్ని శాసనసభాపక్ష నేతగా నియమించే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. ఇక మూడో వ్యక్తి, పరిశీలనలో ఉన్న వ్యక్తి, నిర్మల్ నియోజకవర్గం నుంచి అక్కడుండే మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని ఓడించి విజయం సాధించిన మహేశ్వర్ రెడ్డి. మహేశ్వర్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసి ఒకసారి శాసనసభ్యుడిగా పనిచేసిన అనుభవము ఉన్నది. ఆయన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యక్రమాల కమిటీ సభ్యుడిగా ఉంటూ ఆయన కాంగ్రెస్ పార్టీలో కూడా చురుకైన పాత్ర పోషించాడు. ఆయన రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా అయిన తరువాత ఆయన్ని నిర్లక్ష్యం చేసిన కారణం వల్ల పార్టీ మారి బీజేపీలో చేరి విజయం సాధించాడు. ఈ మహేశ్వర్ రెడ్డికి ఇది రెండవసారి, అంటే ఐదు సంవత్సరాలు శాసనసభ వ్యవహారాలపై అవగాహన కలిగిన వ్యక్తి కనుక మహేశ్వర్ రెడ్డికి అన్ని అర్హతలు ఉన్నాయి. వెంకటరమణారెడ్డి జైంట్ కిల్లర్ అయితే, ఆయన సంచలనాలకి మారుపేరైతే, రాజకీయాల పట్ల అవగాహన, శాసనసభ వ్యవహారాల పట్ల పూర్తి సమాచారం, అనుభవం ఉండటం వల్ల మహేశ్వర్ రెడ్డిని కూడా శాసనసభాపక్ష నేతగా నియమిస్తే ఎలా ఉంటుందనే పరిశీలిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్యలోనే వెంకటరమణారెడ్డి కానీ మహేశ్వర్ రెడ్డి కానీ వీళ్ళిద్దరిలో ఒకరిని భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్ష నేతగా నియమిస్తుంది.
అయితే ఒకరు శాసనసభాపక్ష నేత అయితే రెండో వారిని ఉపనేతగా నియమించే అవకాశం ఉంది. అనుభవపూర్వకంగా అన్ని అర్హతలు ఉన్నాయి మహేశ్వర్ రెడ్డికి. ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించిన చరిత్ర దేశవ్యాప్తంగా చాలా పాపులర్ అయిన వ్యక్తి వెంకటరమణారెడ్డి. ఈ రెండు బ్యారేజ్ వేస్తే జనవాక్కు పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం వెంకటరమణారెడ్డిని శాసనసభాపక్ష నేతగా నియమిస్తూ ఉపనేతగా మహేశ్వర్ రెడ్డికి అవకాశం ఇవ్వచ్చని వార్తలు వెలువడుతున్నాయి. ఏదేమైనా ఇవి నియామకాలు చేసేటప్పుడు జాతీయ బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, అట్లాగే ఓబీసీ జాతీయ అధ్యక్షుడు పార్లమెంటు సభ్యుడైన డాక్టర్ లక్ష్మణ్, వాళ్ళిద్దరితో పాటు ఈటల రాజేందర్, డికే అరుణ, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ వీళ్ళతో కూడా చర్చించి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా సేకరించి తుది నిర్ణయం చూ తీసుకునే అవకాశం ఉంది. వెంకటరమణారెడ్డి ఏ విధంగా ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించాడో అదేవిధంగా మొట్టమొదటిసారి శాసనసభలో ప్రవేశిస్తున్న శాసనసభాపక్ష నేతగా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఇచ్చే అవకాశం మెండుగా ఉన్నదని విశ్లేషకులు భావిస్తున్నారు.